Hi everyone, this is Raghu Depaka. Welcome to Genius Online classes. మన జీనియస్ పబ్లికేషన్ నుండి ఈరోజు ముఖ్యంగా 9 నెలల కరెంట్ అఫైర్స్ పుస్తకము, అలాగే అంతర్జాతీయ సంబంధాల పుస్తకము, ఈ 2 in 1 పుస్తకాన్ని అంటే రెండు కలిపి ఒకే పుస్తకంలో ప్యాక్ రూపంలో ఇవ్వాలనే ఉద్దేశంతో, అంటే మనకు ఏ ఎగ్జామ్ జరిగినా ఈ రెండు అంశాల నుంచి దాదాపుగా ఆ 30+ మార్క్స్ వస్తున్నాయి. 30+ రావచ్చు, 40 కూడా రావచ్చు. ఇక్కడ నుంచి 40+ కూడా రావచ్చు. కాబట్టి ఇందులో నుంచి ఒక 18 ప్రశ్నలు రావచ్చు, ఇక్కడ నుంచి ఒక ఈ నుంచి ఒక 12 నుంచి 14 ప్రశ్నలు రావచ్చు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని 30+ రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ రెండింటిని కలిపి కూడా చాలామంది అంటే పబ్లికేషన్స్ వాళ్ళు అంతర్జాతీయ సంబంధాల విషయంలో కొంచెము నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఆ ఉద్దేశంతో ఒకసారి మనం ట్రై చేద్దాం, గట్టిగా ట్రై చేద్దాం ఉద్దేశంతో మనము డిసెంబర్ మంత్ నుంచి దీనిపైన కూడా చూడడం జరిగింది. డిసెంబర్ నుంచి ఈ కరెంట్ అఫైర్స్ పైనే జస్ట్ ఒకసారి కరెంట్ అఫైర్స్ని వేసి ఒక కనీసం ఒక 60-70 వేల కాపీలు సేల్ చేసేటట్టు దాన్ని చేయాలనే ఉద్దేశంతో ఆ విధంగానే దాన్ని డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి కొంచెం లేట్ అయింది, కొంచెం లేట్ అవ్వడం కాదు, కరెక్ట్గానే నేను అంటే రిలీజ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఈరోజు 18వ తారీఖు ఉన్నాం, ఏప్రిల్ 18 ఉన్నాం. ఇంకొక 20 డేస్ కనుక చదవగలిగితే మీరు గ్రూప్ 1 ఎగ్జామ్కి సరిపోతుంది, గ్రూప్ 1 ఎగ్జామ్ సరిపోతుంది. ఈ 20 డేస్ కూడా నేను కరెంట్ అఫైర్స్ మన RAGHU DEPAka జీనియస్ అనే యాప్లోని పెట్టడం జరుగుతుంది, ఫ్రీగా పెడతాను. తర్వాత దాన్ని ఆ ఏప్రిల్ మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ మొత్తం కూడా అంటే మే 10 వరకు ఇస్తాను నేను. ఆ 1 మంత్ గ్యాప్ వదులుదాం, ఆ 1 మంత్ గ్రూప్ 1కి సంబంధించి గ్యాప్ వదులుదాము. ఈ మొత్తం మీద మే 10 వరకు వచ్చే కరెంట్ అఫైర్స్ మొత్తం అప్డేట్ చేసి నేను మన యొక్క యాప్లో పెడతాను. జస్ట్ చిన్న అమౌంట్ తోటి 11 లేదా 21 రూపీస్లో పెడతాను, దాన్ని తీసుకోండి. ఇక ఇక్కడున్న సమాచారం తీసుకుంటే మనకు అంతర్జాతీయ సంబంధాలు తీసుకుంటే చాలా అద్భుతంగా రూపొందించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మనకు ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థలు, ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థలు ప్లస్ దాని యొక్క అనుబంధ అంగాలు, అనుబంధ సంస్థలు, అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాంతీయ సహకార సంస్థలు. ప్రాంతీయ సహకార సంస్థలు చూసుకుంటే మనకు సార్క్ లాంటి, అట్లా G20, G7 అట్లాంటి సంస్థలు, ఇది నాటో లాంటి సంస్థలు, అట్లాంటి అన్నింటిని కూడా ఈ పుస్తకంలో పెట్టడం జరిగింది. వాటి ఏర్పాటు క్రమం ఎలా జరిగింది, ప్రజెంట్గా ఇలాంటి సమావేశాలు నిర్వహించేవన్నీ కూడా ఎక్కడికక్కడ అంటే నోటు రూపంలో, బాక్సుల రూపంలో చాలా అద్భుతంగా, చాలా క్లియర్ కట్గా, అంటే ఎవరు రాయనట్టు విధంగా చేయడం జరిగింది. చెప్పాలంటే ఏ కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీ కూడా ఇంత డిజైన్ చేయడం వాస్తవం చెప్పాలంటే అంత రిస్క్ తీసుకొని ఒకసారి చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళు 100% పుస్తకం తీసుకోండి. రెండు పుస్తకాలు తీసుకుంటే మీకు దాదాపుగా 30+ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. మీరు నిజాయితీగా చదవగలిగితే నేను మాత్రం 100% కష్టపడ్డా, మీరు కూడా 100% కష్టపడితే కనుక మీకు కరెంట్ అఫైర్స్ నుంచి ఇక్కడ నుండి కరెంట్ అఫైర్స్ నుంచి ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనా? ఇది దీనికి సంబంధించిన పుస్తకము. ఇందులో అంతర్జాతీయ సంబంధాలు మనకు ఐక్యరాజ్య సమితి యొక్క అంగాలు, ప్రధాన అంగాలు, ఐక్యరాజ్య సమితి ఏర్పాటు, ఆ ప్రధాన అంగాలు, తర్వాత ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంఘాలు, తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాంతీయ సహకార సంఘాలు పెట్టినాము. ఈ యొక్క ఫస్ట్ పార్ట్ కింద. సెకండ్ పార్ట్ కింద వచ్చేసి ఇందులో మనం 8 సెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో సెకండ్ పార్ట్ వచ్చేసి మనం చూసుకుంటే అంతర్జాతీయ అంశాలు. ఈ అంతర్జాతీయ అంశాలు కూడా కరెక్ట్గా తీసుకుంటే మనం అంటే ఆగస్టు నుంచి వెళ్ళి 2024 ఏప్రిల్ 15 తారీఖు వరకు తీసుకున్నాం. ఇక్కడ ఏప్రిల్ 15 వరకు ఇక్కడ జరిగిన అంతర్జాతీయ అంశాలన్నింటినీ కూడా తీసుకోవడం జరిగింది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి అంతర్జాతీయ అంశాలలో ముఖ్యంగా తీసుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా డిజైన్ చేయడం జరిగింది. తర్వాత ఇందులో తీసుకుంటే మనకు సంస్థల నివేదికలు ప్రపంచవ్యాప్తంగా వెలువడినటువంటి, అంటే భారతదేశానికి సపరేట్గా ఇక్కడ ఇచ్చినాం. అంటే దేశంలో రాష్ట్రాల స్థాయి తీరు, ఆ తీరును వచ్చేసి ఇక్కడ ఇచ్చేసినాము. ఇక్కడ అంటే సంస్థల నివేదికలలో ఇక్కడ ఏం చేసినామంటే ప్రపంచవ్యాప్తంగా వెలువడినటువంటి నివేదికలు ముఖ్యంగా తీసుకుంటే మనకు ఇట్లా హెచ్డిఐ ఇండెక్స్ అయితేంది, తర్వాత అలాంటి ఇండెక్సెస్ కూడా ఏది మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కనీసం ఇక్కడ ఒక 20-30 ఇండెక్సెస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇండియాకి సంబంధించి ఇక్కడ ఒక 30 దాకా ఇండెక్సెస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో చాలా అద్భుతంగా అంటే డివైడ్ చేసి ఉన్నట్టు ఏది అంతర్జాతీయ సంబంధాల కిందికి వస్తుంది, ఏది జాతీయ అంశాల కిందికి వస్తుంది, అభ్యర్థికి అర్థమయ్యే రీతిలో అంటే అర్థమయ్యే రీతిలో ఎక్కువగా అంటే మైండ్ని అంటే ఏ ఏ అంశము అంతర్జాతీయ సంబంధాలలో ఉంటుందనే ఉద్దేశంతో డివైడ్ చేసి చాలా అర్థవంతంగా ఇవ్వడం జరిగింది సంస్థల నివేదికలకు సంబంధించి. అలాగనే తీసుకుంటే మనకు సదస్సుల సమావేశాల అంశాన్ని కూడా ఇక్కడ ఇండియా వైజ్ ఇండియాలో జరిగిన సమావేశాలు డివైడ్ చేసినాము, అంతర్జాతీయంగా జరిగిన సమావేశాలు కూడా ఇక్కడ డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఇట్లా అనేక అంశాలను ఇక్కడ జరిగినటువంటి పర్యటనలు, ముఖ్యంగా భారతదేశం వ్యాప్తంగా జరిగిన పర్యటనలు ఏమున్నాయి, అంతేకాకుండా దౌత్య పర్యటనలు ముఖ్యంగా మనకు ఇటీవల రీసెంట్గా చూసినట్లయితే మనకు మోడీ ఇటీవల మనకు అంటే అబుదాబి పోవడం జరిగింది, అలాగే భూటాన్ పోవడం జరిగింది, ఫ్రాన్స్ యొక్క ప్రధాని అయినటువంటి మెక్రాన్ మన యొక్క ఇండియాను సందర్శించడం జరిగింది. అంతేకాకుండా మన యొక్క రాష్ట్రపతి ఇతర దేశాలు పర్యటన చేయడం జరిగింది. అలాంటి అంశాలన్నీ కూడా ఇంటర్నేషనల్ రిలేషన్ కింద తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ చాలా అంశాలు ప్రపంచం భారత్ అనే కోణంతో రక్షణ అనే ఒక విభాగాన్ని చేర్చి ప్రపంచవ్యాప్తంగా భారత్ ఇతర దేశాలతో జరిగినటువంటి సైనిక విన్యాసాలను కూడా చాలా అద్భుతంగా ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇక్కడ చాలా అంశాలను కూడా డివైడ్ చేస్తూ చాలా అద్భుతంగా ఇవ్వడం జరిగింది. సదస్సులు సమావేశాలు అయితేంది, నివేదికలు అయితేంది, భారత ప్రపంచం అయితేంది, అంతర్జాతీయ సంబంధాలు అయితేంది, ఇలా అన్ని అంశాలు ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా జరిగిన నియామకాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి అంటే రీసెంట్గా ప్రపంచవ్యాప్తంగా ఏమైనా నియామకాలు జరిగినాయా ఆ నియామకాలను కూడా ఈ యొక్క అంతర్జాతీయ సంబంధాల పుస్తకంలో పెట్టడం జరిగింది. దాదాపుగా ఇక్కడ మనం 132 పేజెస్ డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ 132 పేజెస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మనం ఇప్పుడు జాతీయ అంశాలకు చూద్దాం. జాతీయ అంశాలను చూసినట్లయితే మనకు ఈ జాతీయ అంశాలు చూసినట్లయితే దాదాపుగా 312 పేజీలతోటి పుస్తకం రిలీజ్ అవుతుంది. ఈ రెండు పుస్తకాలు కలిపి కేవలం 351 రూపాయి ఉంటుంది. 351 రూపాయి ఉంటుంది ఈ యొక్క పుస్తకం. 351 రూపాయి ఉంటుంది ఈ పుస్తకం సంబంధించి.
ఈ 351 రూపాయలు ఉంటుంది. మార్కెట్లో మీకు 30 to 40% discount వస్తుంది ఇక్కడ ఏ బుక్ స్టాల్ తీసుకున్నా. ఓకేనా? ఏ బుక్ స్టాల్ తీసుకున్నా కూడా వస్తుంది. డిస్టిక్లలో 20%, 30% ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నా పేరు చెప్పండి, RAGHU DEPAKA సార్ నాకు తెలుసు అని చెప్పండి, కంపల్సరీ మీకు అంటే ఎక్కువ డిస్కౌంట్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. రైట్. ఎందుకంటే మనం అందరికీ కూడా మంచి డిస్కౌంట్ తోటి మనం బుక్స్ పంపిస్తున్నాం. ఎందుకంటే విద్యార్థులకు, అభ్యర్థులకు చాలామంది కూడా ఇప్పటికే 4-5 సంవత్సరాలుగా చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ పుస్తకం అంటే మనం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి పర్సంటేజ్ వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి మీరు అడగండి. ఓకేనా? ఇక జాతీయ అంటే సంబంధించి 9 నెలల కరెంట్ అఫైర్స్ చూసుకుంటే మనము ఇక్కడ చాలా అంశాలను కూడా జాతీయ అంశాలు డివైడ్ చేసినాం, అంతర్జాతీయ అంశాలు డివైడ్ చేసినాం. చేసిన తర్వాత ఫస్ట్లో మనం వచ్చేసి నియామకాలు ఇచ్చినాం. రీసెంట్గా నిన్నటి వరకు జరిగిన నియామకాలు అంటే ఏప్రిల్ 17వ తారీఖు వరకు జరిగిన వరకు వచ్చిన నియామకాలన్నింటిని కూడా ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. అంతేకాకుండా వార్తలు నిలిచిన అంశాలను కూడా ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. ఒక కనీసము మన పురస్కారాలు తీసుకుంటే 100 ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. కనీసం 100కు 100 ఒక 100 ఐటమ్స్ అంటే బిట్టు మిస్ కావద్దు, దాన్ని కూడా చాలా అద్భుతంగా పిక్స్ తోటి చాలా డిజైన్ చేయడం జరిగింది ఈ పుస్తకంలో. ముఖ్యంగా పురస్కారాలు అయితేంది, గేమ్స్ అయితే క్రీడలు అయితేంది, తర్వాత తెలంగాణ వ్యాప్తంగా జరిగినటువంటి పథకాలు అయితేంది, తెలంగాణ కరెంట్ అఫైర్స్ అయితేంది ఈ పుస్తకంలో చూడడం జరిగింది. ఇతర రాష్ట్రాల సమాచారము, జాతీయ అంశాలు అన్నీ కూడా చాలా అద్భుతంగా మీరు పుస్తకం చూసిన తర్వాత అంటే గతంలో మంచి మంచి పబ్లికేషన్స్, మ్యాగజైన్స్ ఉన్నాయి మార్కెట్లో, మంచి మంచి మ్యాగజైన్స్ ఉన్నాయి. ఆ మ్యాగజైన్స్కి తగ్గట్టుగానే అవి ఒక 50% అనుకుంటే నేను ఈసారి పుస్తకాన్ని 95 అంటే వాళ్ళు ఇచ్చే పుస్తకాలు 50% అంశాలను కవర్ చేస్తే మనం ఇచ్చే పుస్తకము, ఈ పుస్తకం మనం ఇచ్చే పుస్తకము దాదాపుగా 95% కవర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఒకసారి చూస్తే అర్థమవుతుంది. దాంతో పాటుగా ఎక్కడెక్కడ అంశాలు కవర్ కాలేదో అవన్నీ కూడా నేను ఒక 10 పేజీలు పీడిఎఫ్ ఇస్తాను. ఒక 10 పేజీలు పీడిఎఫ్ ఇస్తాను. ఎందుకంటే టైం ఉంది, ఒక 1 month 1.5 month మంచిగా టైం ఉంది. ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించి మనం ఎక్కడెక్కడ కవర్ కాలేదో అవన్నీ కూడా ఒకసారి నేను మొత్తం చూస్తాను. అన్ని ఆల్రెడీ 99% కవర్ చేసినాము. ఎక్కడైనా 1 or 2 bits ఏమైనా మిస్ అయినా కూడా నేను వాటికి సంబంధించి అంటే ఎక్కడైనా ఎగ్జామ్ జరిగినా అన్ని కూడా నేను సెంట్రల్ ఎగ్జామ్స్ అన్నీ చూస్తున్నాను. ఇక్కడ తెలంగాణకు సంబంధించిన తెలంగాణ ఎగ్జామ్స్, ఇక్కడ ఏపీకి సంబంధించిన ఏపీ ఎగ్జామ్స్ అన్ని పేపర్లు చూసిన తర్వాత నేను బుక్ను డిజైన్ చేయడం జరిగింది. గతంలో జరిగిన అన్ని ఎగ్జామ్స్ ఆధారంగా ఎక్కడి నుంచి ప్రశ్నలు వస్తున్నాయి, ఏ నివేదికలు ఇస్తున్నాయి, ఏ సదస్సు నుంచి ఎక్కువ ఇవ్వడానికి ఆస్కారం ఉంది, అవన్నింటిని కూడా జోడించి చాలా అద్భుతంగా ఇవ్వడం జరిగింది. ఈ పుస్తకంలో కవర్ పేజ్ స్టోరీస్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒక 2 రోజులు 3 రోజులు వెయిట్ చేయండి. ఓకేనా? అంతర్జాతీయ సంబంధాలకు సంబంధించి దీనికి సంబంధించి ఇంగ్లీష్ మీడియంలో మనం రిలీజ్ చేస్తున్నాం. 132 పేజెస్తో బుక్ వస్తుంది, వెయిట్ చేయండి. 132 140 పేజెస్తో బుక్ రావడానికి అంటే మేము ప్లాన్ చేస్తున్నాము. ఇది కూడా మండే నాడు ఈవినింగ్ ప్రింటింగ్ వెళ్తుంది. మండే ఈవినింగ్ ప్రింటింగ్ వెళ్ళడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. ఏది ఇంగ్లీష్ మీడియంలో వెళ్తుంది. మీకు ఎలాగైనా ఇంగ్లీష్ మీడియంలో కరెంట్ అఫైర్స్ దొరుకుతాయి. కానీ ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఇట్లా డివైడ్ చేసి మాత్రం ఎవరు ఎందుకంటే ఏది చదవాలి, ఎంతవరకు చదవాలి అనే దాన్ని మాత్రమే ప్రామాణికంగా తీసుకొని ఈ పుస్తకాన్ని డిజైన్ చేసినాం, చాలా డిజైన్ చేసినాం. కాబట్టి ఈ రెండు పుస్తకాల కోసం ఒక 2 రోజులు వెయిట్ చేయండి. శనివారం లోపు మీకు మార్కెట్లో ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే మీరు RAGHU DEPAka ఆన్లైన్లో కావాలనుకుంటే RAGHU DEPaka జీనియస్ అనే యాప్ ఉంటుంది, ఆ వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో మన యొక్క పుస్తకాలు తీసుకోండి. అంతేకాకుండా రీసెంట్గా తెలంగాణ స్కీమ్స్కి సంబంధించిన పుస్తకం కూడా రిలీజ్ చేసినాము. అది చాలా అద్భుతంగా కేవలము 1 వీక్లోనే మంచి సేల్స్ జరిగినాయి. రేపు మాపో మళ్ళీ పుస్తకాన్ని ప్రింటింగ్కి వెళ్తున్నాం. ఎందుకంటే ఆఫీసులో జీరో జీరో ఉంది. కాబట్టి కొంచెం ఆన్లైన్ చేసుకునే వాళ్ళు ఒక 10-15 పుస్తకాలు ఉన్నట్టున్నాయి. ఈరోజు మాత్రమే చేసుకుని రేపు నుంచి పుస్తకాలు దొరకాయి ఇక్కడ కూడా, ఎందుకంటే ఆల్రెడీ అయిపోయినాయి. రేపు కనుక ఎల్లుండి కనుక పేపర్ వస్తుంది మార్కెట్లో. పేపర్ కొంచెం షార్టేజ్ అయింది నేను వేసే పుస్తకానికి. కాబట్టి మీరు వీలైతే ఎక్కడున్నా తొందరగా తీసుకోండి. ఒక వారం లోపల కొంచెం కష్టమవుతుంది పుస్తకం గురించి. ఆల్రెడీ అన్ని బుక్ స్టాల్స్ వాళ్ళు కూడా అన్ని పుస్తకాలు అయిపోయినాయి సార్ అని కాల్ చేసిండ్రు. ఓకేనా, అర్థం చేసుకోండి. నేనేమంటున్నానంటే తక్కువ టైం ఉంటుంది కాబట్టి తొందరగా తీసుకొని చదవడానికి మనం చాలా మంచిగా డిజైన్ చేసినాం. కాబట్టి తొందరగా తీసుకోండి, ప్రిపేర్ కాండి. జస్ట్ 2 డేస్ వెయిట్ చేయండి. ఓకేనా, మంచి పుస్తకం 2 డేస్ వెయిట్ చేయండి. మీరు ఈ పుస్తకం కావాలనుకుంటే raghudepaka.com అనే వెబ్సైట్లో గూగుల్లో సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మనకు పుస్తకాలు కనబడతాయి. మీరు పుస్తకం తీసుకోవచ్చు. ఓకేనా, అందరికీ all the best. Thank you అండి. రైట్.